ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత శ్రీ గుండ్ల పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు 85వ నామం శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ. శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజాయే నమో నమః. శ్రీమత్ అంటే జ్ఞాన సంపన్నమైన, వాక్ ప్లస్ భవ వాగ్భవ అంటే వాక్కుల నుండి పుట్టిన, కూట ప్లస్ ఏక కూటైక, 5 అక్షరముల సముదాయమే ముఖ్యంగా గల అని అర్థం. స్వరూప అంటే రూపమే, ముఖ పంకజ ముఖ పద్మముగా కలది. జ్ఞాన సంపన్నమైన 5 అక్షరముల వాగ్భవ కూటమే ముఖపద్మముగా గల శ్రీమాతకు నమస్కారం. ఈ నామం నుండి శ్రీమాత సూక్ష్మ శరీరం 3 భాగాలుగా చెప్పబడుతుంది. శ్రీమాత సూక్ష్మ శరీరం మంత్రమయం. దీనినే పంచదశి అంటారు. పంచదశిలోని మొదటి భాగం వాగ్భవకూటం. వాగ్భవకూటం అనగా క, ఏ, ఈ, ల, హ్రీం అనే 5 అక్షరాలు గల శ్రీమాత ముఖకమలము. కన్నులు, చెవులు, కంఠము, పెదవులతో ప్రకాశిస్తూ ఉంటుంది. వాక్కుల భవము కల ముఖపద్మం కనుక శిరస్సు వాగ్భవకూటం. ఇది గాయత్రి మంత్రసారం. ఈ నామంలో శ్రీమాత వాగ్భవకూటం కూడా వివరించారు. ఇక తర్వాతది 86వ నామం కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి నమో నమః. కంఠ ప్లస్ అధ అంటే కంఠం క్రింది భాగము, కటి అంటే నడుము, పర్యంత చివరి వరకు గల దేహము, మధ్యకూట పంచదశలోని మధ్యనున్న షడక్షర సముదాయం, స్వరూపిణి అంటే రూపంగా కలది. కంఠము మొదలు నడుము మధ్య భాగము వరకు గల దేహ భాగము మధ్యకూటంగా కల శ్రీమాతకు నమస్కారం. కంఠం నుండి కటి వరకు గల మధ్య భాగాన్ని కామరాజ కూటము అంటారు. బాలామంత్రంలోని క్లీం బీజాక్షరం మధ్యకూటమి. శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి. ఇది 87వ నామం. శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణ్యే నమో నమః. శక్తికూట అంటే శక్తికూటముతో, ఏకత ఒకటిగా, ఆపన్న అంటే ఉన్న, కటి నడుము యొక్క, అధోభాగ క్రింది ప్రదేశమును, ధారిణి ధరించినది. నడుముకు క్రింది ప్రదేశంగా ఉన్నట్టి శక్తి కూటమి గల శ్రీమాతకు నమస్కారం. మాత తృతీయ కూటమి ఇది. దీని శక్తి కూటమి అంటారు. ఈ 3 కూటములు మాత సూక్ష్మ శరీరం 3 కూటములను వరుసగా సరస్వతి అంటే వాగ్భవ కూటమి, లక్ష్మి మధ్య కూటమి, గౌరీ శక్తి కూటమి ఇలా మనం భావించదగినది. బాలమంత్రంలోని సౌహ అనే బీజాక్షరం మధ్యకూటమి.
ఇక 88వ నామం మూలమంత్రాత్మిక. మూలమంత్రాత్మికాయే నమో నమః. మూలమంత్ర అంటే పంచదశి మూలమంత్రం, ఆత్మిక ఆత్మస్వరూపంగా కలది. పంచదశి మూలమంత్రమే ఆత్మస్వరూపంగా గల శ్రీ లలితామాతకు నమస్కారం. ధర్మ, అర్థ, కామ, మోక్ష అను చతుర్విధ పురుషార్థ సాధనకు మూలమంత్రాన్ని ఉపాసించాలి. ఓంకారం కూడా మూలమంత్రమే. 89వ నామం మూలకూటత్రయ కళేబర. మూలకూటత్రయ కళేబరాయే నమో నమః. మూల అంటే మూలమంత్రం, కూటత్రయ అంటే మూడు కూటములే, కళేబర స్థూల రూపంగా కలది. పంచదశాక్షరి మూడు కూటములే స్థూల రూపంగా ఉన్న శ్రీమాతకు నమస్కారం. 85, 86, 87 నామాలలో శ్రీమాత మూడు కూటములు వివరించబడినాయి. ఈ నామంలో మూడు కూటములు స్థూల రూపం కలది. ఈ నామంలో మూడు కూటముల స్థూల రూపం ఉందన్నమాట. పంచదశాక్షరి మంత్రానికి భాస్కర్ రాయల వారు వరివస్య రహస్యంన 15 అర్థాలు చెప్పారట. ఇహ 85 నుంచి 89 నామాల వరకు ఉన్న సారాంశం చెప్పుకుందాం. శ్రీ లలితామాత సూక్ష్మరూపం మంత్రమయం. ఇది మూడు భాగాలు: వాగ్భవకూటము, మధ్యకూటము, శక్తికూటము. ఈ మూడు కూటములకు పంచదశాక్షరి బీజమంత్రం ఉంది. క, ఏ, ఈ, ల, హ్రీం 5 బీజాక్షరములు వాగ్భవకూటం. వాక్కు వదనం నుండి వస్తుంది. ఈ మంత్రాక్షరములను జ్ఞాన విద్య కోసం జపించాలి. మొదటి భాగం బ్రహ్మ విద్యను పొందడానికి బ్రహ్మచర్యాశ్రమంలో జపించాలి. హ, స, క, హ, ల, హ్రీం ఇది రెండవది. దీనిని మధ్యకూటమి లేక కామరాజకూటమి అని అంటారు. కామ అనగా కోరిక. ఈ మంత్రంను అర్ధకామములకు జపించాలి. గృహస్థాశ్రమ ధర్మం పాటించడానికి అర్ధకామాలు అవసరం కాబట్టి. ఇక మూడోది స, క, ల, హ్రీం ఇది శక్తి కూటమి. ఇది ముక్తిని ప్రసాదిస్తుంది. వానప్రస్థంలో జపించవలసినది. అయితే ఈ రెండవ దాంట్లో 6 అక్షరాలు ఉన్నాయి. మొదటి దాంట్లో 5 అక్షరాలు. వాగ్భవకూటంలో 5 అక్షరాలు, రెండవ దాంట్లో 6 అక్షరాలు, అంటే మధ్య కూటమిలో అనమాట. ఇంకా శక్తి కూటమిలో 4 అక్షరాలు ఉన్నాయి. ఈ మూడు కూటములను వాణి, లక్ష్మి, గౌరీగా భావించాలి. విద్య, సంపద, ముక్తి.
ఇక ఐదో భాగానికి వద్దాం. ఐదో భాగంలో 90 నుంచి 98వ నామం వరకు ఉన్నాయి. 90వ నామం కులామృతైక రసిక. కులామృతైక రసికాయే నమో నమః. కుల అంటే మూలాధారం నుండి వచ్చిన, అమృత అమృతం యొక్క, ఏక రసిక ముఖ్య రసానుభూతి కలది. మూలాధారం నుండి సహస్రారానికి చేరి అమృతాన్ని పానం చేయడం యందు ఆసక్తురాలైన శ్రీమాతకు నమస్కారం. అంటే ఇది దీనికి ఏమిచ్చాడంటే ఐదో భాగానికి పేరు శ్రీ లలితామాత కుండలిని యోగం. ఈ కుండలిని యోగంలోనే 90 నుంచి 98 వరకు నామాలు ఉన్నాయి. అందుకే మళ్ళొకసారి ఇది చెప్పుకుందాము. కుల అంటే మూలాధారం నుండి వచ్చిన, అమృత అమృతం యొక్క, ఏక రసిక ముఖ్య రసానుభూతి కలది. అంటే మూలాధారం నుండి సహస్రారాన్ని చేరి అమృతాన్ని పానం చేయడం యందు ఆసక్తురాలైన శ్రీమాతకు నమస్కారం. ఈ సాధన జితేంద్రులైన యోగులకు మాత్రమే అయినను సభక్తిపూర్వకంగా ఈ నామాన్ని మననం చేసుకున్నా కూడా మాత కరుణారసాన్ని పొందవచ్చు. మూలాధారం నుండి సహస్రారం వరకు గల సుషుమ్నా మార్గాన్ని కులం అంటారు. సహస్రారం నుండి మూలాధారం వరకు స్రవించు అమృతాన్ని కులామృతం అంటారు. 91వ నామం కుల సంకేత పాలిని. కుల సంకేత పాలిని నమో నమః. కుల అంటే శాస్త్రమందు చెప్పబడిన ఉపాసన, సంకేత అంటే రహస్యాలను, పాలిని అంటే రక్షించినది. శాస్త్రమందు నిర్దేశించిన ఉపాసన రహస్యాలను రక్షించు శ్రీమాతకు నమస్కారం. ఉపాసకుడు, దేవత, మూడు ఉపాసనకు సంబంధించిన మంత్రాలు. ఈ మూడు కూడా చైతన్యవంతాలు. మొదటిది ఉపాసకుడు, రెండు దేవత, మూడు ఉపాసనకు సంబంధించిన మంత్రాలు. ఇవి శాస్త్రమందు నిర్దేశితమైనవి. దీనిని కులం అంటారు. దీన్ని శ్రీమాత రక్షిస్తూ ఉంటుంది. శ్రీమాతకు సంబంధించిన, శ్రీ లలితాదేవికి సంబంధించిన శ్రీ విద్య గురువు ద్వారానే ఉపదేశం పొందాలి. శ్రీ విద్యను గురువు రహస్యంగా ఉపదేశించవలెను అన్న విషయము ఈ నామంలో ధ్వని గర్భితము. శ్రీ విద్యా శాస్త్రాచారంలో రహస్యాలు మూడు విధాలున్నాయి. ఒకటి చక్ర సంకేతం అంటే శ్రీచక్రం, రెండు మంత్ర సంకేతం పంచదశి, మూడు పూజా సంకేతం అంటే అర్చన. ఈ మూడింటి రహస్యాలను పాలిస్తుంటుంది శ్రీమాత. 92వ నామం కులాంగన. కులాంగనాయే నమో నమః. కుల అంటే పాతివ్రత్యాది గుణములు కల వంశమున జన్మించిన, అంగన స్త్రీ, పాతివ్రత్యాది గుణములు కల శ్రీమాతకు నమస్కారం. కులాంగన ఏ విధంగా రహస్యంగా ఎవరికి కనపడకుండా రక్షించబడుతున్నదో ఆ విధంగా ఆ అవిద్యచే శ్రీ విద్య రక్షించబడుతున్నది. అంటే మాత భక్తులకే దర్శనమిచ్చును, అన్యులకు ఇవ్వదు. 93వ నామం కులాంతస్థ. కులాంతస్థాయే నమో నమః. కుల అంటే కులం యొక్క షట్చక్ర మార్గం, అంతస్థ మధ్యయందు ఉన్నది. మూలాధారాది చక్రముల మధ్యన ఉన్న శ్రీమాతకు నమస్కారం. మూలాధారం నుండి సహస్రారం వరకు గల సుషుమ్నా మార్గాన్ని కులం అంటారు.
యోగి షట్చక్ర సాధనాలు చేసి ఏడవదైన సహస్రార చక్రం మధ్యలో ఉన్న శ్రీమాతను దర్శిస్తాడు. మూలాధారాది షట్చక్రాలలో శ్రీ లలితామాత ఆయా దేవతల రూపాలలో ఉంటుంది. కులము లోపల అంతటా శ్రీమాత ఉంది. షట్చక్రంలో ఉన్న లలితామాత వర్ణన. అతిమధుర చాపహస్తాం అపరిమితామోద బాణ సౌభాగ్యాం అరుణామతిశయ కరుణాం అభినవ కుల సుందరీం వందే. అత్యంత మధురమైన చెరుకు విల్లును చేతిలో ధరించినది, అపరిమిత ఆనంద సౌభాగ్యమైన బాణమును ధరించినది, అప్పుడే ఉదయించిన బాలభానుని వంటి ఎర్రని మేనిఛాయగలది, అతిశయమైన కరుణాస్వరూపిణి, మూలాధారం నుండి సహస్రారం వరకు ఉంటున్న చక్రాలలో కొత్త కొత్త అందాలతో శోభించినది అయిన పరదేవతకు నమస్కరిస్తున్నాను. ఇది శ్రీ లలిత త్రిశతి స్తోత్రం నుంచి తీసుకున్నారు. 94. కౌళిని. కౌళిన్యే నమో నమః. కౌళిని అంటే కౌల మార్గం కలది, కుళ అకుళ సంబంధం. కౌళ మార్గమున అర్చనలు అందుకుంటున్న శ్రీమాతకు నమస్కారం. కుళం అనగా శక్తి, అకుళం అనగా శివుడు. మూలాధార సుషుమ్నానాడికి క్రిందుగా రక్త సహస్రార దళ పద్మం ఉంది. దాని కర్ణికలో కులదేవి ఉంటుంది. దళములలో కులశక్తులుంటాయి. ఇక్కడి నుండి సాధకుడు ప్రాణశక్తిని తీసుకుని షట్చక్ర భేదన చేసి సహస్రారమందు శివునితో సంగమం చేయడం కౌళం. ఈ కౌళ మార్గమున జనన మరణ రూపమైన సంసార చక్రం నుండి విముక్తిని పొంది ముక్తిని పొందుతారు. శక్తి ఉపాసనలో ఈ మార్గం శ్రేష్టం. మూలాధారంలో సహస్రారంలో రెండిటి యందు సహస్రదళ పద్మాలు ఉన్నాయి. శ్రీమాతను కౌళ మార్గమున దర్శించుట వలన కౌళిని నామంలో మాత సార్థకత పొందింది. 95. కులయోగిని. కులయోగిన్యై నమో నమః. కుల అంటే వెనక చెప్పిన కుల శబ్దంతో, అంటే 90వ నామంలో చెప్పిన కుల శబ్దం. యోగిని సంబంధం కలది. కుల శబ్దంతో సంబంధం గల శ్రీమాతకు నమస్కారం. కుల శబ్దానికి గల అర్థాలన్నిటితోనూ సంబంధం గలది శ్రీమాత. బ్రాహ్మణులు కానివారు శ్రీచక్రమును బాహ్యమున వ్రాసి అవైదికముగా ఆరాధింతురు. దీన్ని కౌళాచారం అంటారు. ఇందులో పశుహింస, ఇంద్రియ సుఖాలు అనుభవిస్తారు. దీనిని శాక్తేయం అని కూడా అంటారు. అవైదికంగా సిద్ధశక్తులను అక్రమ మార్గాలలో సంపాదించడానికి శ్రీమాతను ఆరాధిస్తుంటారు. ఇది వామాచారం. మద్యము మాంసములు సేవించి నికుంభళ దేవి ముందు నృత్యం చేస్తుంటారు. వైదికంగా బ్రహ్మవేత్తలు ఆరాధించు సుమార్గం సమయాచారం. దీనినే యోగ మార్గమని అంటారు. ఈ మూడు ఆచారాలలో శ్రీమాతకు సంబంధం ఉంది కనుక కులయోగిని అనునామం సార్థకం.
96వ నామం అకుల. అకులాయే నమో నమః. అకుల అంటే అకులా స్వరూపురాలు, సహస్రార కమలంలో ఉంటుంది. సహస్రార కమలంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. సుషుమ్నా నాడికి క్రింద భాగమున కులం, పై భాగమున అకుల అని అంటారు. ఇక్కడ శ్రీమాత నిర్గుణ స్వరూపురాలు, కేవలం జ్ఞానరూపిణి. అంటే సుషుమ్నా నాడి క్రింది భాగంలో కులమని, పైభాగాన్ని అకుల అని అంటారు కదా. ఇక్కడ శ్రీమాత నిర్గుణ స్వరూపురాలు, కేవలం జ్ఞానరూపిణి అని అంటున్నారు. సహస్రదళ పద్మంలో 1000 దళాలు ఉంటాయి. ఇవి 8 దిక్కులా వ్యాపించి ఉంటాయి. మన శరీరంలో 2 సహస్రదళాలు ఉంటాయి. ఒకటి మూలాధార చక్రానికి దిగువన, రెండవది ఆజ్ఞాచక్రానికి పైన ఉంటాయి. పై భాగాన్ని క్రింది భాగాన్ని అకులం అంటారు. ఆ నుండి హా వరకు 50 వర్ణములతో నిండినది అకుల అని ఇంకొక అర్థం కూడా ఉంది. 97వ నామం సమయాంతస్థ, శివశక్తుల సామ్యం. సమయాంతస్థాయే నమో నమః. సమయ అంటే శివశక్తుల ఐక్యమని చెప్పుకున్నాం కదా. అంతః అంటే లోపల, స్థ అంటే ఉన్నది. శివశక్తుల ఐక్యమున ఉండు శ్రీమాతకు నమస్కారం. ఐక్యమును సమయం అంటారు. హృదయాకాశంలో శ్రీచక్రాన్ని ఊహించుకుని అర్చన చేయడం సమయం. శ్రీచక్రంలో శివశక్తులు ఇరువురు ఒకరినొకరు సామ్యమును పొంది ఉందురు. సృష్టి స్థితి లయములందు సామ్యమును పొంది ఉందురు. సహస్రారంలో శివశక్తులు కలియుటను సమయం అంటారు. 98వ నామం సమయాచార తత్పర. సమయాచార తత్పరాయే నమో నమః. సమయ అంటే సమయమను వైదిక మార్గం, ఆచార ఆచారమందు, తత్పర ఆసక్తి గలది. సమయమను ఆచారమందు ఆసక్తి గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాతను మూలాధారం నుండి సహస్రారం వరకు కొనిపోయి సహస్రారంలో సదాశివునితో కలిపి అక్కడి నుండి తిరిగి మూలాధారంలోని సహస్రార కమలంలో చేరుట సమయాచారం. సహస్రారమును తేనె తుట్టెతో పోల్చవచ్చు. తుట్టెలో అనేక అరలుంటాయి. ఆ అరలలో మకరందం ఉంటుంది. అరలే సహస్రదళాలు. సహస్ర అనగా లెక్కలేనన్ని, మకరందం అనగా అమృతం, చంద్రకిరణాలు. వెన్నుపూసను బ్రహ్మదండం అంటారు. వెన్నుపూస చివరి భాగంలో క్రిందవైపు మూలాధారం. గుహ్యమునకు 2 అంగుళాల పైన స్వాధిష్టానం. ఈ మూలాధారం గుహ్యమునకు 2 అంగుళాల పైన ఉండేది స్వాధిష్టానం. నాభి వద్ద మణిపూరకం, హృదయస్థానమున అనగా వక్షస్థలం మధ్యన అనాహతం, కంఠస్థానంలో విశుద్ధం, భ్రూమధ్యంలో ఆజ్ఞాచక్రం, మూర్ధ్ని స్థానమున సహస్రార చక్రం ఉంటాయి. ఇవి వెన్నుపామును అంటిపెట్టుకుని ఉంటాయి. సాధకుడు ఈ 6 చక్రాలను అధిగమించి 7వ చక్రంలోని బిందు రూపంలో ఉన్న శ్రీ లలితాదేవిని దర్శించడమే లక్ష్యం. ఇక్కడ చక్రాల గురించి కూడా వివరించారు. మూలాధార చక్రం.
మూలాధారం నుండి సుషుమ్న ద్వారా వాయువును బంధించి కుండలిని శక్తిని లేపినప్పుడు మార్గమధ్యంలో ఉన్న బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథులు ఆనందంతో నిండి ఉన్నాయి అంటున్నారు. స్వాధిష్టాన చక్రం. సాధకుడు ఈ చక్రంలోకి చేరుకోగానే కొన్ని దివ్యశక్తులను పొందుతాడు. అవి నన్ను స్వీకరించు, నన్ను స్వీకరించు అని వెంటపడతాయి. వాటిని సాధకుడు స్వీకరించి తృప్తి పడకూడదు. స్వీకరిస్తే సాధకుడు యోగ మార్గం నుండి భ్రష్టుడవుతాడు. స్వీకరించకుండా ఉంటేనే సాధకుడు సహస్రార చక్రం చేరుకుంటాడు. మణిపూర చక్రం సాధకుని నిశ్చలతత్వాన్ని పరీక్షించబడుతుంది. దీనిని బుద్ధి మార్గం ద్వారా ఎదుర్కొని సాధించాలి. నాగమాత సురస హనుమ బుద్ధి యోగాన్ని పరీక్షించింది. హనుమ పరీక్షలో నెగ్గాడు. అలాగా అనాహత చక్రం. సాధకునికి ఈ చక్రాన్ని చేరుకోగానే బుద్ధియోగం ద్వారా సహస్రానికి తప్పకుండా చేరుకొనును అనే నమ్మకం ఏర్పడుతుంది. ఈ చక్రానికి పైన ఉన్న విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార చక్రాలలోని ఆనందాన్ని ఇక్కడ అనుభవిస్తాడు. ఇక ఆటంకాలు ఉండవని అనాహతం తెలియజేస్తుంది. అనాహతం నుండి విశుద్ధి చక్రానికి చేరుకునేటప్పుడు విశుద్ధి కొన్ని ఆటంకాలను గుర్తింపజేస్తుంది. వాటిని జ్ఞానం ద్వారా సాధించాలి. విశుద్ధి చక్రం. సాధకుడు అజ్ఞానాన్ని విడిచి ఆత్మజ్ఞాని అవుతాడు. తాను పెంచుకున్న కొండంత మోహాన్ని వదిలివేసి తన సహజ స్థితికి రావడం. ఆజ్ఞాచక్రం. సర్పరజ్జు భ్రాంతి ఇక్కడ ఉంటుంది. మండోదరిని చూసి సీతాని భావించినట్టుగా అలా ఇంద్రియాలను అణిచివేసి ఇంద్రియాలతో దైవదర్శనం పొందటం అనేది భ్రమ. అంటే ఇంద్రియాలతో దైవదర్శనం పొందటం అనేది భ్రమాన్ని తెలుసుకుని ఇంద్రియాలను పరమాత్మతో ఎక్కించాలని నిశ్చయించుకోవడం. అలా సాధకుడు లక్ష్యం చేరుకోవడానికి ఇంకా యోగ మార్గం ఉన్నది అని సూచన. సహస్రార చక్రం, లలితాదేవి దర్శనం. తమోగుణం మూలాధార స్వాధిష్టాన చక్రాలలోనూ, రజోగుణం మణిపురంలోనూ, సాత్విక గుణం అనాహత, విశుద్ధ, ఆజ్ఞాచక్రాలలోనూ సంచరిస్తూ ఉంటుంది. సాధకుడు వీటిని అతిక్రమించి త్రిగుణాతీత స్థితి అయిన సహస్రార చక్రంలోనికి చేరుకోవడమే శ్రీచక్ర విద్యోపాసన. సహస్రారంలో గల ఆనందాన్ని పొందటమే మానవ జీవిత లక్ష్యం. ఈ యోగ మార్గం ఆరోహణ అవరోహణ మార్గాల్లో ఉంది. వీటిని గుర్తించి తెలుసుకోవాలి. సారాంశం 90 నుంచి 98వ నామం వరకు. 89వ నామం వరకు బ్రహ్మాండం నుండి వచ్చిన పిండాండమును వర్ణించి 90వ నామం నుండి పిండాండ అంతర్గతమైన కుండలిని అనే సూక్ష్మ శరీరాన్ని వశిన్యాదులు వర్ణించారు. మూలాధారంలో కుండలిని 3.5 వలయంలో సర్పాకృతిలో చుట్టుకుని ఉంటుంది. దీనిని రేచక, పూరక, కుంభకంతో నిద్రలేపి షట్చక్రాలను భేదింపజేసిన సహస్రార కమలంలోని అమృతాన్ని శరీరమంతా వర్షింపజేస్తుంది. సహస్రార నుండి స్రవించే అమృతాన్ని కులామృతం అంటారు. ఈ అమృతాన్ని యోగులు యోగ మార్గం ద్వారా పొంది అనేక సంవత్సరాలు జీవిస్తారు. అంటే వశిష్ఠాది మహర్షులు. ఈ కుండలిని శాస్త్రాన్ని గురువు ద్వారా ఉపదేశం పొందాలి. ఈ శాస్త్ర రహస్యాలను మాత సదా రక్షిస్తుంటుంది.
మూలాధారం నుండి సహస్రారం వరకు ఉన్న సుషుమ్నా మార్గాన్ని కులం అంటారు. ఈ మార్గంలో షట్చక్రాలు, గ్రంథులు ఉంటాయి. వీటిని పాలించేది శ్రీమాత మాత్రమే. ఈ మార్గమంతా సంచరించేది శ్రీమాతయే. ఈ మార్గ మధ్యలో నుండి రెండు వైపులా పర్యవేక్షించేది కూడా శ్రీమాతే. శ్రీమాత సహస్రారంలో ఉంటుంది. ఇంకా సుషుమ్నా నాడి క్రింది భాగంలో సహస్రదళంలో కూడా ఉంటుంది. ఈ భాగాన్ని కౌళములు అంటారు. అనగా మాత సుషుమ్న ప్రారంభంలోనూ అంత్యంలో కూడా ఉంటుంది. అంత్యాన్ని అకుళం అంటారు. శివశక్తుల ఐక్యరూపమైన శ్రీమాతను సహస్రారంలో దర్శించి తిరిగి మూలాధారానికి వచ్చి శ్రీమాతను దర్శించిన అత్యంత శక్తివంతుడు అవుతాడు. ఇప్పుడు ఆరో భాగంలోకి వచ్చాము. ఆరో భాగంలో 99 నుంచి 111 నామాలు. 99వ నామం మూలాధారైక నిలయ. మూలాధారైక నిలయాయై నమో నమః. మూలాధార అంటే మూలాధార చక్రమే. ఏక అంటే ప్రధానంగా, నిలయ నివాసముగా కలది. మూలాధార చక్రమునందు ప్రధానంగా ఉన్న శ్రీమాతకు నమస్కారం. మూలాధారం చక్రము వెన్నుపూస చిట్ట చివరి భాగంలో క్రింది భాగంలో మూలాధార చక్రంలో 4 దళాలు ఉంటాయి. అంటే అసలు ఇది మూలాధార చక్రం అంటే వెన్నుపూసకు చిట్ట చివరిది ఇది. దాని క్రింద భాగంలో మూలాధార చక్రంలో 4 దళాలు ఉంటాయి. మధ్యన కర్ణిక ఉంటుంది. కర్ణికలో బిందువులు ఉంటాయి. ఆ బిందువుకు కులకుండం అని పేరు. ఆ కుండంలో శ్రీమాత సదా నిద్రిస్తూ ఉంటుంది. అంటే కుండలిని శక్తి. శ్రీమాత నివసించే కులకుండానికి ఆధారం మరియు సుషుమ్నా నాడికి మూలము కనుక ఈ చక్రాన్ని మూలాధారం అంటారు. రేచక పూరక కుంభకముల ద్వారా కుండలిని శక్తి మేల్కొన్నప్పుడు మాయ తొలగిపోతుంది. అప్పుడు అహంకార మమకారాలు నశిస్తాయి. ఈ చక్రం పృథ్వీతత్వం కలది. గణపతి అధిష్టాన దేవత. ఇహ 100వ నామం బ్రహ్మగ్రంథి విభేదిని. బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమో నమః. బ్రహ్మగ్రంథి అంటే బ్రహ్మగ్రంథిని, విభేదిని విశేషముగా భేదించినది. బ్రహ్మగ్రంథిని భేదించు శ్రీమాతకు నమస్కారం. మన దేహమున గల వెన్నెముకను బ్రహ్మదండం అంటారు. దీని యందు ఇడ, పింగళ, సుషుమ్న నాడులుంటాయి. వీటిని అంటిపెట్టుకుని షట్చక్రాలుంటాయి. ఈ షట్చక్రాలకు 3 గ్రంథులుంటాయి. మొదటి 3 చక్రాలకి 2 గ్రంథులుంటాయి. తర్వాత గ్రంథులకు 1 గ్రంథి. 1 మూలాధారం, 2 స్వాధిష్టానం, 3 మణిపూరకం, 4 అనాహతం, 5 విశుద్ధి, 6 ఆజ్ఞాచక్రం. గ్రంథులు 1 బ్రహ్మగ్రంథి, 2 విష్ణుగ్రంథి, 3 రుద్రగ్రంథి.
మూలాధార చక్రానికి పైన స్వాధిష్టానానికి క్రింద కలిపి బ్రహ్మగ్రంథి ఉంటుంది. ఈ గ్రంథి విశేషంగా ఉంటుంది. ఈ గ్రంథిని ఛేదించినప్పుడు బుద్ధికి ఆవరించబడిన మాయ తొలగి జీవుడు తన స్వరూపాన్ని పొందుతాడు, అనగా ఆత్మసాక్షాత్కారం అవుతుంది. గ్రంథి అనగా ముడి. బుద్ధిని మాయ అనేది ముడిలాంటిది చుట్టుకుని ఉంటుంది. ఆ ముడిని ఛేదించుటకు అనగా అచటనున్న బుద్ధిని నిద్రలేపుట అని అర్థం. ఇందువలన స్వస్వరూప జ్ఞానం కలుగుతుంది. సర్వసృష్టికి మూలమైంది బ్రహ్మ. ఈ గ్రంథి మూలాధారానికి స్వాధిష్టానికి కలిసి ఉండి సృష్టికి మూలమైన రేతస్ను స్రవిస్తుంది. కనుక దీన్ని బ్రహ్మగ్రంథి అంటారు. ఈ గ్రంథి సరస్వతి బ్రహ్మల స్థానం. 101వ నామం మణిపూరాంతరుదిత. మణిపూరాంతరుదితాయే నమో నమః. మణిపూర అంటే మణిపూర చక్రం యొక్క అంతః మధ్య భాగంలో ఉదిత ఉదయించినది. మణిపూర చక్రమునందు ఉదయించిన శ్రీమాతకు నమస్కారం. నాభియందు 10 దళముల మణిపూర చక్రమందు శ్రీమాత సూర్యచంద్రాగ్నుల కాంతులనే మణులచే ప్రకాశించుచు దశభుజితో ఉంది. బ్రహ్మగ్రంథిని ఛేదించుకుని మణిపూర చక్రమందు చేరుకుని సాధకునికి సర్వాలంకార శోభితే మాత దర్శనమిస్తుంది. ఇది మూడవది అయిన మణిపూర చక్రం. ఇక్కడే పిండోత్పత్తి జరుగుతుంది మరియు దాని వృద్ధి కూడా జరుగుతుంది. సూర్యచంద్రాగ్నులు ఈ చక్రంలో ప్రకాశిస్తారు. ఇది జలతత్వం గలది. 102వ నామం విష్ణుగ్రంథి విభేదిని. విష్ణుగ్రంథి విభేదిన్యై నమో నమః. విష్ణుగ్రంథి అంటే విష్ణుగ్రంథిని, విభేదిని విశేషంగా ఛేదించినది. విష్ణుగ్రంథిని విశేషంగా ఛేదించు శ్రీమాతకు నమస్కారం. మణిపూరక చక్రానికి పైన విష్ణుగ్రంథి కలదు. సాధకుడు ఈ గ్రంథిని విశేషంగా ఛేదించును. దీనివలన అహంకారం నశించును. ఈ గ్రంథి జీవభావ రూపమైంది. జీవులను పెంచి పోషించినది విష్ణువు కనుక దీనిని విష్ణు గ్రంథి అంటారు. నేను పోషించుతున్నాను అను కర్తృత్వ భావం ఈ గ్రంథి ఛేదనం వలన నశిస్తుంది. సాధకుడికి సకల సిద్ధులు లభిస్తాయి. 103. ఆజ్ఞాచక్రాంతరాళస్థ. ఆజ్ఞాచక్రాంతరాళస్థాయే నమో నమః. ఆజ్ఞాచక్రం అంటే భ్రూమధ్యన ఉన్న ఆజ్ఞాచక్రం యొక్క అంతరాళ మధ్య భాగంలో స్థా ఉన్నది. ఆజ్ఞాచక్ర మధ్య భాగమున ఉన్న శ్రీమాతకు నమస్కారం. అనాహతం నాలుగవది, విశుద్ధి చక్రం ఐదవది, ఆరవది ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం కనుబొమల మధ్య 2 దళములు కలిగి ఉంటుంది. ఇది గురుస్థానం. ఈ గురుస్థానంలో శ్రీమాత ఉంటుంది. ఆజ్ఞాపించువాడు గురువు. గురువు వంటి శ్రీమాతను దర్శనం చేసుకుని శ్రీమాత ఆజ్ఞానుసారం సహస్రారంలోనికి ప్రవేశించాలి. ఇక్కడ సాధకుడికి జ్ఞానం కలుగుతుంది. ఈ స్థానాన్ని జ్ఞాననేత్రం అంటారు. మూలాధార స్వాధిష్టానాలు భూమితత్వము, జలతత్వము కలవి. ఇది బ్రహ్మగ్రంథి 2 వహ్నిమయము సూర్యతేజోమయము కల మణిపూర అనాహత చక్రాలకు విష్ణు గ్రంథి. ఈ గ్రంథి సమస్త సిద్ధులను కలిగిస్తుంది. 3 వాయు ఆకాశతత్వములు కలవి. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. 1 మూలాధార స్వాధిష్టానములు భూమితత్వము జలతత్వము కలవి. ఇది బ్రహ్మగ్రంథి. 2 వహ్నిమయము తేజోమయము అంటే సూర్యతేజోమయము కల మణిపూర అనాహత చక్రాలకు విష్ణు గ్రంథి. ఈ గ్రంథి సమస్త సిద్ధులను కలిగిస్తుంది. 3 వాయు ఆకాశతత్వములు కలవి విశుద్ధి ఆజ్ఞాచక్రాలు. వీటికి రుద్రగ్రంథి. ఇడా పింగళ సుషుమ్నా నాడులు కలిసిన స్థానం ఇది. ఇది త్రివేణి సంగమం లాంటిది. ఇక్కడి నుండే శ్రీమాత శరీరం అంతటికీ ఆజ్ఞలను పంపిస్తూ ఉంటుంది. ఈ స్థానంలో ఉన్న శ్రీమాతను ఆరాధించిన ఈ గ్రంథి సమస్త శుభాలను కలిగిస్తుంది. సదాశివుడు అధిష్టాన దేవత. భ్రూమధ్య ఎందుగల ఆజ్ఞాచక్రంలో మనసును లగ్నం చేసి ఓంకారాన్ని ధ్యానించాలి. ధ్యానించిన పరమాత్మ జ్ఞానం కలుగును. 104వ నామం రుద్రగ్రంథి విభేదిన్యై నమో నమః. నామం రుద్రగ్రంథి విభేదిని. రుద్రగ్రంథి అంటే రుద్రగ్రంథిని, విభేదిని భేదించినది లేదా ఛేదించినది. రుద్రగ్రంథిని ఛేదించు శ్రీమాతకు నమస్కారం. అనాహత చక్రం హృదయంలో ఉంది. ఈ చక్రానికి 2 రుద్రగ్రంథులు ఉన్నాయి. వీటిని విశేషంగా సాధకుడు ఛేదించును. అప్పుడు ఆత్మదర్శనం కలుగుతుంది. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడింటిని ఛేదించి సత్యాన్ని తెలుసుకోవాలి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి 3 అవస్థలని దాటాలి. అలా దాటుతాడు రుద్రుడు. దీనికి అధిష్టాన దేవత. ముండకోపనిషత్తులో సాధకుడికి గ్రంథి ఛేదన వలన కలిగే స్థితి ఇక్కడ వర్ణిస్తున్నారు. విద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరాపరే. ఉన్నతమైనది, నిమ్నమైనది సర్వత్రా ప్రకాశించు ఆత్మను దర్శించినప్పుడు హృదయంలోని సర్వసంశయములు తొలగిపోవును, అజ్ఞానము నశించును మరియు సర్వకర్మలు నశించును, ఆత్మదర్శనమగును, పరమాత్మ సాక్షాత్కారమునకు అర్హత కలుగును. ఇక 105 సహస్రారాంబుజారూఢ. సహస్రారాంబుజారూఢాయై నమో నమః. సహస్ర ప్లస్ అర, సహస్రార 1000 రేకులు గల, అంబుజ నీటి నుండి పుట్టిన పద్మమున, ఆరూఢ అధిష్ఠించి ఉన్నది. 1000 రేకులు గల సహస్రార పద్మమునందు అధిష్ఠించి ఉన్న శ్రీమాతకు నమస్కారం. సహస్రార కమలము బ్రహ్మరంధ్రానికి దిగువన కలదు. ఇది పూర్ణచంద్రుని వలె ప్రకాశించుచుండును. మూలాధారం నుండి సాధకుడు క్రమంగా గ్రంథిభేదన చేసుకొంచు ఒక్కొక్క చక్రాన్ని దాటి చివరిదైన సహస్రార పద్మమున అధిష్ఠించి స్వస్వరూపాన్ని తెలుసుకుని పరమేశ్వరి లేక పరమాత్మతో ఐక్యమైపోతాడు. దీన్నే ముక్తి లేక జీవన్ముక్తి అంటారు. మూకశంకరులు ఆర్యాశతకంలో సహస్రార కమలంలో మాత శివుని చేరడాన్ని ఈ శ్లోకంలో ఇలా వర్ణించారు. జ్వలధి ద్విగుణిత హుతవహ దిశా దినేశ్వర కళాస్వినేయ దలైః నలినైర్మహేసి గచ్చసి సర్వోత్తర కరకమల దళ మమలం.
అంటే జలధులు 4, ద్విగుణి తహు తవహ అగ్నులు 3, 3 ఇవన్నీ 6, దిశా దిక్కులు 10, దినేశ్వర సూర్యులు 12 మంది, కళలు 16, అశ్విని కుమారులు 2, మూలాధారంలో 4, స్వాధిష్టానంలో 6, మణిపూరంలో 10, అనాహతంలో 12, విశుద్ధిలో 16, ఆజ్ఞాచక్రంలో 2 దళములు కల కులమార్గమును దాటి సర్వోత్తమమైన కమలము అనగా సహస్రార కమలమున శివుడుండే తలమునకు చేరుచున్నావు అని అమ్మవారిని గురించి చెప్పారనమాట. సహస్రాల పద్మంలో ఉన్న శ్రీ లలితామాతను గురించి 528వ నామం నుండి 534 నామం వరకు కూడా మనకి వర్ణిస్తారు. ఇక్కడితో ఈ వీడియో మనం పూర్తి చేద్దాం. మళ్ళీ మిగతా నామాలు వచ్చే వీడియోలో చెప్పుకుందాం.